Hi friends, welcome to Vakadu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మీకు బద్దకించకుండా, బద్ధకం అనేది లేకుండా చకచక పనులు అయితే ఎలా చేసుకోవాలి, అలాగే మనం పనుల వల్లే మన ఇల్లు అనేది ఎలా క్లీన్గా ఉంటుందో చూపించబోతున్నాను. అలాగే చాలామంది ఇంట్లో పని చేసుకుంటూనే మీరు 2 ఛానల్స్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో టిప్స్ చెప్పండి అక్క అయితే అడిగారు కదా, అందు గురించి ఈ వీడియో అనమాట. సో ఖచ్చితంగా బద్ధకంగా ఉండి పనులు చేయలేము, సగం పనులు చేసి మళ్ళా బద్ధకంగా పడుకునేస్తున్నాము అంటే నేను కూడా ఇలాగే చేసేదాన్ని, కానీ నా బద్ధకం అంతా పోయింది. అందుకే ఈరోజు ఈ వీడియో అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే మనము బద్ధకం పోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే, రోజు మనం 6 గంటలకు లేస్తాం అనుకోండి, ప్రతిరోజు కూడా 6 గంటలకు లేస్తాం అనుకోండి, 5:30కి 5:15కి అలా నిద్రలేసియండి. అలారం పెట్టుకొని మరి 2 రోజులు మీరు ఇలా లేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫేస్ అనేది వాష్ చేసుకున్నారనుకోండి, సో బద్ధకం అనేది సగ భాగం అయితే పోతుందన్నమాట. తర్వాత ఒక చెమ్ము నిండా నీళ్ళు అయితే తాగేసేయండి. అప్పుడు బద్ధకం అనేది ఇంకా పోద్ది. చకచక వంట అయితే కూడా మనం స్టార్ట్ చేస్తాము. పొద్దున్నే పిల్లల్ని పంపించడానికి ప్రతి తల్లులు కూడా ఉదయాన్నే క్యారియర్ అయితే కట్టాలి కదా, అప్పుడు చాలా మందికి పని చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్స్ ఫాలో అయితే తొందర తొందరగా అయిపోద్ది అనమాట. నేనైతే పొద్దున్నే ఈరోజు లెమన్ రైస్, అదే లంచ్లోకి ఇంకా రెండింటికి కూడా ఈ అన్నమే కాబట్టి ముందైతే బియ్యం కడిగి పక్కన పెట్టాను, అలాగే ఎసురు పక్కన పెట్టానండి. పెద్ద దబరలో వండుతున్నాం కాబట్టి ఎసురు అయితే పెట్టాను, చిన్న దబర అయితే డైరెక్ట్గా కడిగే పెట్టేస్తాను. ఇంకా ఈ ఎసురు కాగే లోపల ఇంకా మనకు టైం అనేది ఉంటుంది కాబట్టి ఈ లోపల వచ్చేసి నేను లెమన్ రైస్ చేద్దామని చెప్పి 2 నిమ్మకాయలు కొంచెం చింతపండు అనమాట. నిమ్మకాయలు కొంచెం ఉన్నాయి కాబట్టి అందులోనే చింతపండు వేసేసుకొని ఇంకా ఎసురు కాగాలంటే అట్లీస్ట్ మనకు ఒక 10-15 నిమిషాలు అయితే పడుతుంది. ఈ లోపల ఇంకా కామ్గా కూర్చోవటం, ఫోన్ చూసుకోవటం ఇవన్నీ చేయకుండా ఉంటే మనం తొందరగా వంట అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా జడలు వేయాలి, ఇంకా వాళ్ళని డ్రెస్ అనేది చేయాలి, ఇంకా వాళ్ళకి మేకప్ చేయాలి. అలాంటప్పుడు మనం 6 గంటలకి, 5 గంటలకి, 6 గంటలకి అలా లేసామనుకోండి అస్సలు టైం సెట్ కాదు. నాకైతే ఇద్దరు బాబులు అయినా సరే నాకు తొందరగా ప్రశాంతంగా పనులు నీట్గా అవ్వాలి అంటే నేను 5:30కి అలారం పెట్టుకొని లేస్తాను. ఇలా అలారం పెట్టుకొని ఒక 2 రోజులు లేసామనుకోండి ఆటోమేటిక్గా మనకు అలారం అయితే అస్సలు అవసరం ఉండదు. ఆటోమేటిక్గా 5:30కి అంతా కూడా నిద్రలేసేస్తాం అనమాట. సో ఇంకా ఎసురైతే కాగుతూ ఉంది కాబట్టి ఈ లోపలైతే నేను లెమన్ రైస్కి కావాల్సిన పప్పులు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇంకా లెమన్ రైస్లోకి మా ఇంట్లో వచ్చేసి ఇవి ఉన్నాయి కదండి ఉప్పు మిరపకాయలు. ఇవి వచ్చేసి మా అత్తమ్మ మా ఆయన ఉప్పు మిరపకాయలు నంచుకొని ఇష్టంగా తింటారనమాట వాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళ కోసము ఇవైతే ఫ్రై చేస్తున్నాను. మనం కొంచెం తొందరగా ఎర్లీగా నిద్ర లేయడం వల్ల మనకు నచ్చిన వంటలు చేసుకోవచ్చు, మనకు నచ్చిన వంటల్ని మన పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇంకా పిల్లల్ని నీట్గా ఎలాంటి హడావిడి లేకుండా పిల్లల్ని కూడా మనం రెడీ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట ముందు లేయడం వల్ల ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అదే ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట బద్దకించి మరిచి నిద్రపోయామంటే ఇవేం జరగదు. వంటిల్లంతా కూడా గందరగోళం చేస్తాము, పిల్లలకి సరిగ్గా ఫుడ్ పెట్టలేము, అలాగే పిల్లల్ని నీట్గా కూడా రెడీ చేయలేము. సో ఇవన్నీ వస్తాయి అన్నమాట. అదే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేసామనుకోండి, నీట్గా ప్రశాంతంగా ఇక్కడ నేను వీడియో తీసుకుంటూనే ప్రశాంతంగా వంట చేస్తున్నాను, అలాగే ప్రశాంతంగా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాను, ప్రశాంతంగా వంట అంతా పూర్తయింది. ఇంకా ఇంట్లో పని అంతా కూడా క్లియర్గా చేసుకున్నాను. సో ఇంకా వచ్చేసి ఇంకా అప్పటికి కూడా ఇంకా నాకు ఎసురైతే మరిగిపోయింది అన్నమాట. ఎసురైతే కాగడం అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను పులుసు పోసేసాను కదా, ఇంకా ఈ పులుసు ఉడకడానికి టైం పడుతుంది కదా, మనకు ఒక 10 నిమిషాలైనా పడుతుంది. ఎందుకంటే చింతపండు పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది టైం పడుతుంది. అదే నిమ్మకాయ పులుసు అనుకోండి కొంచెమే వస్తుంది కాబట్టి అది అంత టైం పడదు. ఇంకా ఈ చింతపండు పులుసు ఉడికే లోపల నాకు ఇంకా అన్నం అయితే ఉడికిపోద్ది అన్నమాట. ఇంకా ఈ అన్నము ఉడికేటప్పుడే నేను పొద్దున్నే కొన్ని పనులు కూడా చేస్తానండి. బట్టలు అయితే నీళ్ళల్లో పెట్టేస్తాను. సో ఎందుకంటే ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకుంటే మనకు బద్ధకం అనేది అస్సలు ఉండదండి. నాకు వాషింగ్ మిషన్ అయితే లేదు, చేత్తోనే చేయడం ఉతకడం అలవాటు అనమాట. అందుకని చెప్పి ఎప్పుడు బట్టలు ఇంకా అక్కడ మురగబెట్టేసామనుకోండి, ఇంకా బట్టల మీద బట్టలు బట్టల మీద బట్టలు అయితే పడిపోతాయి కదా. అందుకని చెప్పి ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేస్తూ ఉంటాను. ఇంకా అన్నం అయితే వండేసానండి. అన్నం వండేసి ఇంకా లెమన్ రైస్ కదా, ఇంకా ముద్దలు ముద్దలుగా ఉంటే బాగుండదని చెప్పేసి మేము తినేదే రేషన్ బియ్యము, అందుకని చెప్పి కొంచెం బియ్యం మీద వంచి దాన్ని అయితే ఒక డీస్లో పోసి ఆరబెట్టాను. అలాగే ఇంకా వంట చేస్తానే కొంచెం పాలైతే ఉన్నాయి. మా చెల్లెలు ఇంతకుముందు కాఫీ పౌడర్ అయితే పంపించింది. అప్పటి నుంచి నాకు కాఫీ పిచ్చి అయితే పట్టుకున్నదండి. ఆ పిచ్చిని కూడా వదులుకొట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఆ పిచ్చి కూడా లేకుండా చేసుకుంటాను. పొద్దున్నే కాఫీ తాగడం వల్ల మనకైతే అసలు మంచిది కాదు. ఇంకైతే ఒక పక్క నాకు అది లెమన్ ఉడుకుతూ ఉంది, అన్నం అయితే వంచాను. ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా ఈ లోపల చిన్న గ్యాప్ అయితే దొరికింది అన్నమాట. ఈ గ్యాప్లో వచ్చేసి గుడ్లు అయితే నానబెట్టేస్తున్నానండి. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తాను కాబట్టి ఇంకా నాకు కొంచెమే ఉంటాయి అన్నమాట. ఈ కొంచెంని నేను చాలా సింపుల్గా ఉతికేసుకుంటాను అన్నమాట. సో బట్టలు అయితే ఇంకా నానుతున్నాయి, పాలు కాగిపోయాయి. ఇంకా చూడండి చింతపండు పులుసు లెమన్ రైస్లోకి లెమన్ కూడా ఇంకా మనకు వచ్చేసింది. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేశాను. ఇంకా పాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇంకా పొద్దున్నే కొంచెం మా చెల్లెల వల్ల కొంచెం ఈ టీ తాగే పిచ్చి అయితే పట్టింది. ఇంకా దాన్ని అయితే తాగుదామని చెప్పేసి కొంచెం అంగట్లో 2 రూపాయల బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ బ్రూ అయితే తీసుకొని తాగుతున్నమాట. దీన్ని కూడా అసలు కాఫీలు టీలు కూడా అసలు పొద్దున్నే తాగకూడదండి. వీటిని తాగడం వల్ల కూడా మనకు అసలు హెల్త్కి మంచిది కాదు. దీన్ని కూడా నేను త్వరలోనే ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి ఎందుకు ఇన్ని పచ్చిమిరపకాయలు అనుకుంటున్నారా, పచ్చడి చేద్దామని చెప్పేసి. ఇంకా లెమన్ రైస్ చేసామనుకోండి, ఇంకా మా ఆయనకి వచ్చేసి ఇంకా ఏదో ఒక పచ్చడో పడో నంచుకొని కలుపుకొని తినడం ఇష్టము. అలాగే మధ్యాహ్నం లంచ్లో కూడా ఉంటుంది కదని చెప్పేసి ఇంకా నేను పచ్చడి చేస్తానే కలుపుతూనే ఒక పక్క కాఫీ తాగేస్తాను అనమాట. అది పనిగా తీరుగా కూర్చొని కాఫీ తాగను. మనం రెస్ట్గా కూర్చోవాలి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఇల్లు నీట్గా అయిపోయింది అనుకోండి, నీట్గా కూర్చోవచ్చు. అదే పొద్దున్నే ఏడ పని ఆడబెట్టేసుకొని రెస్ట్గా కూర్చొని టీలు కాఫీలు తాగామనుకోండి, ఇంకా అప్పుడు మనం ఎంత పని చేయాలన్నా సరే అసలు పని జరగనే జరగదు. ఎక్కడ పని అక్కడ, ఇల్లు ఎవరైనా వచ్చినా కూడా చూడడానికి కూడా అస్సలు బాగోదనమాట. అలా చేస్తాను. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు 2 ఛానల్స్ ఎలా మెయింటైన్ చేస్తారని అడుగుతున్నారు. ఇదే అండి నేను చేయడానికి. సో కొంచెం ఎర్లీగా నిద్ర అయితే లేస్తాను. అలా చేయడం వల్ల నేను తొందరగా పని చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు నేను మార్నింగ్ అయితే పొద్దున్నే వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఆ టైంలో కొంచెం గ్యాప్లో పొద్దున్నే పెట్టాల్సిన వీడియో సెకండ్ ఛానల్లో పెట్టాల్సిన వీడియో కూడా అప్లోడ్ చేసేస్తానండి. ఆ గ్యాప్లోనే అది కూడా అప్లోడ్ చేస్తాను. అయితే దాన్ని అప్లోడ్ చేసుకోవడానికి నేను ముందు రోజు నైటే దాన్ని ఎడిటింగ్ అంతా చేసుకుంటాను. మనం నైట్ టైము 7 గంటలకంతా పనులు అయిపోతాయి కదండి. నాకైతే 7 గంటలకంతా పనులన్నీ అయిపోతాయి, నైటు వంట అంతా అయిపోద్ది. అప్పుడు నేను స్నానం చేసిన తర్వాత ఇంకా ఖాళీగా కూర్చోకుండా వీడియో ఎడిటింగ్లు ఏదైనా ఉంటే పొద్దున్నే ఏమైనా పెట్టాల్సినట్టు ఉంటే దాన్ని నైట్ చేసి రెడీ చేసి పెట్టేసుకుంటా. అలా చేసుకున్నాం అనుకోండి మనకు చాలా తొందరగా అయిపోద్ది. నేను టమోటా పెట్టాను కదా, ఆ టమోటా మగ్గాలంటే మనకు ఎట్లేదైనా 10 నిమిషాలు పడుతుంది కదా. ఈ 10 నిమిషాల్లో వచ్చేసి ఇంకా నేను లెమన్ అయితే కలిపేస్తున్నాను. ఇలా ఒక్కొక్క పనికి పనికి బ్యాలెన్స్ చేసుకుంటూ చేసామంటే మనకు కొద్దిగా రిస్క్ అనిపించదు అనమాట. ఆ టమోటా మగ్గే లోపల నేను లెమన్ రైస్ అయితే కలిపాను. మా బొడ్డోడికి అయితే క్యారియర్ పెట్టాను. వాడికి పెట్టిన తర్వాత వాడికి కొంచెం ప్లేట్లు అయితే వేసి ఇచ్చేసాను. ఈ గ్యాప్లోనే వాడిని అయితే రెడీ చేశాను. కాకపోతే మగపిల్లడు కాబట్టి వాడి బట్టలు వాడే వేసేసుకుంటాడు అనమాట. నాకు అది కొంచెం లెస్ అయింది. ఈ లోపలైతే టమోటా కూడా మగ్గిపోయింది, మీరు చూసారు కదా. బాక్స్ పెట్టాను, ఇంకా 3 బిస్కెట్లు అయితే బుడ్డోడు పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే బుడ్డోడిని రెడీ చేశాను. వాడికి వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. ఇంకా బుడ్డోడైతే ఇంకా కూర్చోన్నాడు అనమాట. సో ఇంతటితో వాడిని రెడీ చేసే పని అయితే తగ్గిపోయింది. ఇంకొచ్చేసి ఇక్కడ పచ్చడి కోసం అని చెప్పేసి ఆల్రెడీ పప్పులు నేను ఫ్రై చేసుకొని ఈ వేరుశనగ పప్పు కూడా నేను ముందుగానే ఫ్రై చేసి ఒక డబ్బాకైతే పోసి పెట్టేసుకున్నానండి. ఇలా డబ్బాకు పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము చట్నీలు పచ్చళ్ళు సింపుల్గా టమోటాని మిరపకాయలు ఫ్రై చేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే మనం రేపు కావాల్సిన కూరకు కూడా మనకు చిక్కుడుకాయలు ఒలుసుకోవాలన్నా సరే ముందు రోజే ఒలిసి పెట్టేసుకోవాలి. అలాగే ఏదైనా పొడులు అంటే తాలింపుల్లోకి పులుసు కూరల్లోకి చేసుకుంటాం కదా, ఆ పొడులు కూడా మనము మిక్సీకి వేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు కష్టపడకుండా చేసుకునే టిప్స్ అండ్ ట్రిక్స్ అనమాట అవి. ఇంకా ఫైనల్గా పచ్చడి అయిపోయింది. ఇంకా మా బుడ్డోడు కూడా స్కూల్కి అయితే బయలుదేరేశాడు. ఇంకా నాకేం పని ఉందో గమ్మున కూర్చోవడమా పడుకోవడమా అంతే కదా. అలాగే చాలామంది పొరపాటు పడుతుంటారండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం పని ఉందిలే పని అంతా అయిపోయింది అనుకుంటారు, కానీ అసలు పని అనేది ఇప్పుడే మొదలవుతుంది. కానీ ఇప్పుడు కొంచెం పని అనేది ఈజీగా చేసుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి రోజంతా కూడా ఫ్రెష్గా ఖాళీగా ఉండొచ్చు. చూసారు కదా, పొద్దున్నే మా బుడ్డోని పంపించిన తర్వాత వంట రూమ్ అంతా కూడా ఎలా అయిపోయిందోను. ఎందుకంటే మనం పొద్దున్నే బుడ్డోని పంపించాలి కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుంది. అందులో కొంచెం ఆడపిల్లకాయలు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి జడలు, వాళ్ళకి మేకప్లు ఇవన్నీ కూడా చెయ్యాలి అంటే ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా వంట రూమ్లో మా బుడ్డోడు తిన్నవి, ఇంకా నేను అన్ని కూరలు అన్ని పక్కన అన్ని తీసి పెట్టేశాను కదా, మిక్సీ జార్లు అవి ఇవి అవన్నీ కూడా ఈ విధంగా క్లీన్ అయితే బయట వేసుకుని క్లీన్ చేస్తున్నానండి. ఒక పక్క అయితే హీటర్ కూడా పెట్టేశాను, వాటరు స్నానం చేసేద్దామని చెప్పి. పొద్దున్నే పని అయిపోయిన తర్వాత స్నానం చేసేసుకుని పూజ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా చాలా బాగుంటుంది. మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది అనుకోండి. సో అలా చేయడం వల్ల కూడా మనకు పనులు అయితే తొందరగా అవుతాయి. కానీ మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చాలామంది చేసే తప్పులు ఏంటంటే, ఇంక పని అయిపోయింది అని చెప్పేసి ఎక్కువసేపు మొబైల్ పట్టుకొని వేస్ట్గా పన్ని వీడియోస్ ఆ వీడియోస్ ఈ వీడియోస్ చూసుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటారు. అలాగే మధ్యాహ్నం టైంలో చాలామంది ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటారు. అలా నిద్రపోవడం కూడా మనకు ఇంటికైతే చాలా దరిద్రం అండి. చూసారు కదా, నేను క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో ఇల్లు మొత్తం కూడా నీట్గా చిమ్మేసాను. ఇందాక ఎలా ఉందో చూసారు కదా. అలా నిద్రపోవడం కూడా చాలా దరిద్రము. మనకు రెస్ట్ కావాలంటే ఒక 1 అవర్ కంటే ఎక్కువగా నిద్రపోకూడదండి ఆడోళ్ళు. తర్వాత మనకు ఏదైనా పనులు ఉంటాయి కదా, ఆ పనులు అయితే ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా ఒళ్ళు మన ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇంకైతే నేను స్నానం చేసేసానండి, దేవుడికి పూజ కూడా చేసుకున్నాను. దేవుడికి పూజ చేసిన వీడియో క్లిప్ మా అత్తమ్మ తీయమంటే బాగా తీయలేదన్నమాట. ఇంకొచ్చేసి అన్నం పెట్టుకొని ఫ్రెష్గా ఉందండి, బాడీ అంతా కూడా ఫ్రెష్గా ఉంది, మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకైతే కూర్చొని నీట్గా అన్నం తింటున్నాను. ఇంకా ఒక పక్క అయితే బట్టలు నానబెట్టాను కదా, ఇంకా ఒక పక్క అయితే బట్టలు అయితే నానబెట్టేసాను, అవి కూడా నానుతూ ఉన్నాయండి. మనం బట్టలు కూడా ఏ రోజుకు ఆ రోజు కూడా ఉతికేసుకుంటూ ఉంటే మనకు కష్టం కూడా అస్సలు అనిపించదండి. కానీ మనం ఏం చేస్తామంటే అన్నీ మురగబెట్టేసుకుని ఒక్కసారి ఉతకాలంటే ఈ బట్టలకు ఒక దన్నం రా నాయనా అనిపించేస్తుంది. అలా అయితే అసలు చేసుకోవద్దు. ఇంకా నేను తిన్న తర్వాత అయితే ఇంకా వాటర్ క్యాన్లు మొత్తం నీళ్ళన్నీ అయిపోయాయండి. ఇంకా మనం ఇవన్నీ ఒక మళ్ళీ తోముకోవచ్చులే మళ్ళీ తోముకోవచ్చులే అనుకున్నాం అనుకోండి, అట్టే పోద్దని చెప్పేసి ఇంకా తిన్న తర్వాత ఈ క్యాన్లన్నీ కూడా కడిగేసి నీట్గా ఎండకు ఆరబెట్టి పెట్టేస్తాను అనుకో. ఇంకా మా ఆయన ఈరోజు ఏదో ఒక ఖాళీ టైం చూసుకొని ఇంకా వాటిల్లో నీళ్ళు అయితే తీసుకొచ్చి పెట్టేస్తాడు అనమాట. అందుకని చెప్పి తర్వాత మా ఆయన ఏమి ఇంకా కడగలేదా నీళ్ళు తెస్తాను అనే ఆ మాట రప్పించుకోకుండా ముందుగానే ఇలా కడిగి పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇవైతే కడిగేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసుకుంటున్నానండి. బట్టలు నేను సింపుల్గా కష్టం లేకుండా ఉతికేస్తూ ఉంటాను. ఎందుకంటే మాకు వాషింగ్ మిషన్ కూడా లేదు. నేనైతే చేత్తోనే ఉతుకుతానండి, కష్టం లేకుండా సింపుల్గా ఉతికేస్తాను. సో ఎందుకు అని అంటే ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేస్తానండి. ఎంత వాన కాదు ఒబ్బిడి కాదు, ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తే మనకైతే 2-3 బట్టలు 2-3 జతలే ఉంటాయన్నమాట. ఒక 4 బట్టలు 3 బట్టలు ఉంటాయి. వాటిని నీట్గా పెట్టేసుకుని ఉతికేసుకున్నాం అనుకో మనకు కష్టమే అనిపించదు. అదే ఒక 4 రోజులు 5 రోజులు రేపు ఉతుక్కుందాం రేపు ఉతుక్కుందాం అని చెప్పి వాయిదాలు వేసుకుంటా పోయినాం అనుకోండి, అప్పుడు బట్టలు ఉతకాలన్న ఆలోచన కూడా అసలు ఎలా అనిపిస్తుంది అంటే అసలు ఇది ఏంది ఇంత కష్టము అనే ఒక ఫీలింగ్ అయిపోద్ది అనమాట. మనము ఇలా ఫీలింగ్ వచ్చిందనుకోండి ఇంకా మంచం మీద అట్లాగే పడుకుంటాం. అలా పడుకోవడం వల్ల కూడా మనకు ఎనర్జీ మొత్తం కూడా పోయి చాలా డల్ అయిపోయినట్టు అనిపించేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఏ రోజు బట్టలు ఆ రోజు నీట్గా ఉతికేసుకున్నాం అనుకోండి, సో చాలా కష్టం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకైతే చెప్తున్నానండి, ఇలా ఏ రోజు పనులు ఆ రోజు చేసుకుంటే ఇంకా మీకు వీడియోస్ తీయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాకు పనులన్నీ అయిపోయి బట్టలు ఉతికేసరికి ఇంకా మా ఊర్లోకి అయితే స్వీట్ పొటాటో అయితే వచ్చిందండి. అంటే గెంట్స్ గెడ్లు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇంకా మనకు ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో. సో ఇవంటే నాకు చాలా ఇష్టము. అండ్ మా ఆయన కూడా చెప్తూ ఉంటారు, దీన్ని తినడం వల్ల మనకు యవ్వనం పెరుగుతుంది, అంటే అందం అనేది పెరుగుతుంది, తొందరగా ముసలోళ్ళు అవును అని చెప్తుంటారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. మీకేమైనా తెలిసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటారు. ఇంకా ఇడ్లీ పాత్ర అంతా ఎందుకు తెచ్చి పెట్టడము, పైన అయితే పెట్టేస్తుంటాం కదా, దాంట్లో ఎందుకులో దీంట్లో సింపుల్గా అయిపోద్దని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలాంటి పనులు కూడా మనం చేసుకుంటే వీటి వల్ల కూడా మనకు పని అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలాగైతే చేస్తున్నాను. సో కొద్దిసేపు అయితే ఇవి ఉడికించుకొని అందరం కూడా తినేసి కొద్దిసేపు పడుకొని వీడియోస్ ఉంటే అవన్నీ కూడా ఎడిటింగ్ అన్నీ చేసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత అయితే మరీ ఈవినింగ్ వరకు అయితే బట్టలు అయితే ఉంచనండి, కొంచెం ఎర్లీగానే తీసేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ వరకు ఉంచామనుకోండి బట్టలు అయితే తెల్లగా పోతాయి. అలాగే నేను ఎప్పుడు బట్టలు ఉతికినా సరే అక్కడైతే మూల అయితే పెట్టనండి ఎప్పుడు కూడా. ఎందుకంటే అలా మూల పెట్టడం వల్ల మనకు బట్టలు అయితే ఎప్పటికప్పుడు పెరిగిపోతూనే ఉంటాయి. మొత్తం ఒకేసారి మనం మడతలు పెట్టాలన్నా నీట్గా పెట్టలేము, అలాగే నీట్గా సర్దలేము. సో అప్పుడు మనకు చాలా చిరాకు అనిపించేస్తుంది. అందుకని నేను ఎప్పుడైనా సరే బట్టలు ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేస్తాను, ఎప్పుడు బట్టలు అప్పుడే మడత పెట్టేస్తాను. సో చూసారు కదండి, ఇదన్నమాట నేను బద్దకించుకుంటా పనులైతే ఇలాగే చేస్తూ ఉంటాను. సో నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, అలాగే కామెడీ వీడియోస్, యూస్ఫుల్ tips, so మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.